రేషన్ సరుకుల కోసం రాయదుర్గం పట్టణ ప్రజలు అష్టకష్టాలు పడాల్సి వస్తోంది. ఎనిమిదవ తేదీ వచ్చినా ఇప్పటికీ రాయదుర్గం పట్టణంలో సగం మంది లబ్ధిదారులకు కూడా రేషన్ సరుకులు సక్రమంగా అందలేదు. పట్టణంలోని బళ్ళారి రోడ్డు ఉక్కడం ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో ఉన్న మూడవ నంబర్ రేషన్ స్టోర్, అలాగే ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డుల్లో ఉన్న పంతొమ్మిదవ నంబర్ స్టోర్ తెరుచుకోకపోవడంతో లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. వీరి నిరసనకు దిగివచ్చిన అధికారులు ఎట్టకేలకు మంగళవారం మధ్యాహ్నం నుండి రేషన్ పంపిణీకి చర్యలు చేపట్టారు. దీంతో వందల మంది లబ్ధిదారులు రేషన్ కోసం క్యూ కట్టారు. ప్రతిరోజు పనులు మానుకొని రేషన్ షాపుల వద్దకు వచ్చి వెనుదిరిగామని, ప్రతి నెల ఒకటి నుండి పదహైదవ తేదీ వరకు రేషన్ అందేలా చూడాలని పలువురు లబ్ధిదారులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నా పేరు కృష్ణమూర్తి సార్. ఇది వచ్చేసి మూడో నంబర్ డిపో. కానీ ఈ డిపోలో ఒకటో తారీఖు నుంచి రేషన్ రేషన్ బియ్యం అనేది ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు రెగ్యులర్గా వేయాల్సిన వేయాల్సింది వేయాల్సిందిగా గవర్నమెంట్ వాళ్ళ ఆర్డర్ ఉంది సార్. కాకపోతే ఈరోజు ఎనిమిదో తారీఖు, ఒకటో తారీఖు నుంచి వేయలేదు. వాళ్ళ సమస్యలు ఏమున్నాయో మనకి తెలియదు. ఆ సమస్యలు వాళ్ళకు ఉన్న సమస్యలు ఎట్లున్నా కూడా వేరే వాళ్ళ చోటైనా అడ్జస్ట్మెంట్ చేసి ఒకటో తారీఖు నుంచి సక్రమంగా రేషన్ రావాల్సి రావాల్సి ఉంటుంది కదా. మళ్ళీ అది రాకుండా ఆగినందుకు ఈరోజు ఇంతమంది తొందరపడి ఇంతమందికి ఈరోజు త్రా ఇదైంది సార్, ఆటంకమైంది సార్. కానీ ఇంత రష్గా అయింది సార్ ఇది. కానీ ఒక చోట నుంచి ఇంకొక చోట ఎక్కడైనా వేయించుకోవచ్చు అంటారు. కానీ ప్రతి డీలర్ దగ్గర కూడా వాళ్ళు కూడా ఎంత కోట వచ్చి ఉంటుందో ఆ కోట వరకే వేయగలరు, కానీ అధికంగా వేయలేరు సార్. కాబట్టి ఎవరెవరు రేషన్ దుకాణాల్లో వాళ్ళు సక్రమంగా ఒకటో తారీఖు నుంచి తీసి పదహైదో తారీఖు వరకు వేయాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం సార్.
నుంచి మేము ఈ రోజు వరకు రోజు వస్తున్నాము, చూసి వా- వాపస్ పోతున్నాము.
రోజు రోజు వచ్చి
కానీ ఒకటవ తారీఖుకి స్టార్ట్ చేస్తే ఐదో తారీఖు అంతా మొత్తం మూసిపోతుంది వేసేది ఇక్కడ. ఇంకోటి ఒకటో తారీఖు తారీఖుకి స్టార్ట్ చేస్తే రద్దీ కూడా ఉండదు, ఇంతమంది కూడా ఉండరు.
ఉండదు. దా అందులో వేరే మేము అందులో
ఈ లేట్ అయినందువల్ల అందుకే ఇంతమంది రద్దీ అయిపోయింది. ఇదే ప్రాబ్లమ్స్.
అందులోనూ మేము మేము రోజు కూలీ చేసుకునే పని చేసుకునే వాళ్ళం కాబట్టి మనకు ఒకటో తారీఖు నుంచి వేస్తే మాకు అనుకూలమైనప్పుడల్లా మేము వేయించుకొని పోతుంటాము. ఇప్పుడు మాకు ఇక్కడ ఇంతలో లైన్లో నిలబడాలంటే మాకు కనీసం హాఫ్ డే అయినా వన్ డే అయినా పని వెళ్ళిపోతుంది సార్. కానీ దీన్ని ఇలాంటి వస్తే మనకు రెండు వందల నుంచి ఐదు వందల వరకు మాకు పని వేస్ట్ అవుతుంది సార్. ఇద్దరు నిలబడాల, ఆడవాళ్ళ పక్క నిలబడాలా, ఇద్దరు మొగళ్ళ పక్క నిలబడాల. కానీ ఇద్దరి నుంచి కలిపేసుకుంటే ఐదు వందల రూపాయలు మాకు నష్టపరిహారం నష్టం అవుతుంది సార్. అందుకని ఒకటో తారీఖు నుంచి తీయాలని మేము అడుగుతున్నాం.
ఇంకొక విషయము, ఇప్పుడు పండుగ ఒకటి ఉంది, అక్కడ పని కూడా అర్జెంటుగా కూడా వర్క్ ఉంది. అది వదిలేసి వచ్చి లైన్లో నిలబడినాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.